నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అప్పు తీర్చటం కోసం హత్య చేసిన బెట్టింగ్ బానిస. సంగారెడ్డి జిల్లా సదాశివపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. వెలుగులోకి మరో వీడియో. ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక సూత్రధారి ఈమె. శ్రీ జగదాంబామాత సద్గుర్ సంత్ సేవాలాల్ మహారాజుల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో ప్రముఖులతో కలిసి పాల్గొన్న మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్. ప్రజావాణిలో ఇరవై తొమ్మిది ఫిర్యాదుల స్వీకరణ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నిమ్మల రామానాయుడును అభినందించేందుకు కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం చెన్నూరు నుంచి పాలకొల్లుకు ఇటీవలి ఆటోలో వచ్చిన దివ్యాంగుడు మెర్ల వెంకటేశ్వరరావుకు ట్రై స్కూటీని ఇస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో వెంకటేశ్వరరావును కలిసి హామీ ఇచ్చిన విధంగా ట్రై స్కూటీని స్వయంగా మంత్రి లోకేష్ అందజేశారు. భట్టి విక్రమార్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరగాల్సిన అవసరం ఏముంది? పోలింగ్ కేంద్రాల వద్ద బీఆర్ఎస్ ఏజెంట్లు కూర్చుంటే వాళ్ళని కూర్చొనివ్వటం లేదు. పోలీసులు వారి దగ్గర టేబుల్స్, చైర్లు లాక్కుని దౌర్జన్యం చేస్తున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘం అధికారులను విజ్ఞప్తి చేస్తున్నానన్నారు జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత.
నా భర్త ఇన్ని ఎలక్షన్స్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటిది ఎక్కడా వినపడలే. నేను స్టేట్లో ఉన్న ఆకురౌడీలు మొత్తం తీసుకొచ్చి పెట్టుకున్నారు. అంత దౌర్భాగ్యమా? అంత భయం ఎందుకు? అంత భయపెట్టాల్సిన అవసరం ఏముంది? దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఓటు హక్కు వినియోగించుకోండి బయటకు వచ్చి. ఇట్లాగే ఉంటే మళ్ళీ రేపు ఈ గోండా రాజ్యమే ఉంటుంది. మీరు కనుక పార్టీని గెలిపించుకుంటే రేపు మీకు అండగా ఉంటుంది. ఇప్పుడు ఏం జరిగినా నేను చూసుకుంటాను, ప్రజలందరినీ మీకు అండగా ఉంటా, మీ వెనకమాల నిలబడతా, పార్టీ అండగా ఉంటుంది. ఏదైనా సరే పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది అయినా పెట్టండి, ఎంతైనా భయపెట్టండి, కానీ పద్నాలుగో తారీఖు తర్వాత మాత్రం మాదే. అప్పుడు చెప్తాం ఒక్కొక్కళ్ళ పని ఎవడేంటనేది అప్పుడు చూసుకుంటాను నేను. ఎవరేం చేస్తారో ఇవాళ గుర్తుపెట్టుకుంటాను. పనికి మాలిన ఆకురౌడీ కూడా నోరెత్తి మాట్లాడుతున్నాడు ఇవాళ.
మన్నె కులస్తులను ఎస్సీ గ్రూప్ వన్ జాబితాలో చేర్చాలని కోరుతూ సదాశివపేట తహసీల్దార్ కార్యాలయం ముందు మన్నె కులస్తులను ఎస్సీ గ్రూప్ వన్లో జాబితాలో చేర్చాలని కుల వర్గాలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మన్నె కులస్తులు సదస్సు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు నారాయణ మాట్లాడుతూ మాల సర్టిఫికేట్ ఇవ్వటం వల్ల విద్యార్థులు మెడికల్ సీట్లు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్యాలయంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రధాన కార్యదర్శి వెంకట్నాయుడు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మన్నెకుల ధృవీకరణ పత్రాన్ని ఎంఆర్ఓ గారికి, మండల తహసీల్దార్ ఎంఆర్ఓ గారికి మన అందరూ సభ్యులను కలిసి అది అందజేయడం జరిగింది. ఆ వినతి పత్రం ఏనగా మన మండల విలేజ్లో అన్నింటికి కలిపి వివిధ విద్యార్థులు కానీ మిగతా తల్లిదండ్రులు కానీ మన్య సర్టిఫికెట్ ఇష్యూ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి దయచేసి లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ వివరణ ఇచ్చే ఏమనగా ప్రతి క్యాండిడేట్కు మన్య సర్టిఫికెట్ కావాలని వచ్చిన.
ఢిల్లీలో జరిగిన భారీ పేలుడు సంఘటనలో పదమూడు మంది చనిపోయిన విషయం విదితమే. ఈ క్రమంలో I twenty కారుకు సంబంధించిన మరో వీడియో తాజాగా వెలుగులోకి వచ్చింది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఓక్లా వద్ద ముగ్గురు వ్యక్తులు ఈ కారుకు పొల్యూషన్ చెకింగ్ చేయించారు. వీరిలో సూసైడ్ బాంబర్ ఉమర్, కారు కొనుగోలు చేసిన తారిక్ మాలిక్ ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పేలుడుకు ముందు అనుమానితుడు కారు నుంచి దిగకుండా ఆదేశాల కోసం ఎదురు చూశాడని పోలీసులు భావిస్తున్నారు. ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడు కేసులో అరెస్టైన మహిళా డాక్టర్ షాహీన్ ఫోటో బయటకొచ్చింది. అధికారుల విచారణలో విస్తుపోయే నిజాలు బయటకొస్తున్నాయి. ఆల్ ఫలాహ్ వర్సిటీ ప్రొఫెసర్లో పనిచేస్తున్న ఆమె ఉగ్రవాద ఆపరేషన్ నిధులు సమకూర్చడం, ఆపరేషన్ సులభతరం చేయడంలో కీలకంగా పనిచేసినట్టు గుర్తించారు. దేశంలో జైషే మహమ్మద్ కోసం మహిళను షాహీన్ పర్యవేక్షిస్తున్నట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి.
పోచారం మున్సిపాలిటీ పరిధిలోని అన్నోజిగూడలో నూతనంగా నిర్మించిన ఆలయంలో బంజారాల ఆరాధ్య దైవం శ్రీ జగదాంబామాత, సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ల విగ్రహాలను శ్రీ శంకర్ మహారాజ్ వారి బృందం పర్యవేక్షణలో వేద మంత్రాలతో వైభవంగా ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి మాజీ వైస్ చైర్మన్ రెడ్యా నాయక్, గుడి కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు మాజీ కార్పొరేటర్లు భూక్యా సుమన్, సుభాష్ నాయక్ పాల్గొని పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్ కొండలరెడ్డి, రూప్ సింగ్ నాయక్, జితేందర్ నాయక్, కాశీరాం, కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. గద్వాల పట్టణం కేంద్రంలో గత నెలలో పట్టపగలు షేరెల్లి వీధిలో ఉన్న నివాసముంటున్న బలిజ మల్లికార్జున గౌడ్, ఆయన భార్య లక్ష్మి, ఈమె వడ్డీ వ్యాపారం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న ఈమెకు కాళ్ల రామిరెడ్డి అనే వ్యక్తి హత్య చేయటం జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే గద్వాల కేంద్రంలో ఉన్న షేరెల్లి వీధిలో నివాసముంటున్న మల్లికార్జున గౌడ కుటుంబంతో జీవనం కొనసాగిస్తున్నారు. మల్లికార్జున గౌడ్ అనే వ్యక్తి భార్య లక్ష్మి. ఈమె వడ్డీ వ్యాపారం చేసుకుంటూ ఉండేది. కాళ్ల రామిరెడ్డి అనే వ్యక్తి ఆన్లైన్ బెట్టింగ్ గేమ్లకు అలవాటు పడి లక్షల రూపాయలు అప్పు చేయటం జరిగింది. ఈ అప్పులు తీర్చడం కోసం వడ్డీ వ్యాపారం చేస్తున్న లక్ష్మి అనే ఆమె దగ్గరకు వచ్చి నాకు కొంత డబ్బు అవసరం ఉంది అని ఆమెను అడగటం జరిగింది. అందుకు ఆమె ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, కొంత సమయం అవుతుంది అని ఆమె చెప్పటంతో ఆమెను పలుమార్లు నాకు డబ్బులు ఎలాగైనా కావాలి అని అడిగినప్పటికీ ఆమె డబ్బులు ఇవ్వకపోవటంతో కాళ్ల రామిరెడ్డి అనే వ్యక్తి ఆమెను బలవంతంగా కింద పడదోసి వెనువెంటనే ఆమె గొంతును గట్టిగా అదిమి పట్టుకుని ఊపిరాడకుండా చేసి ఆమెను హత్య చేయటం జరిగింది. ఆమె చనిపోయింది అని నిర్ధారణ చేసుకొని ఆమె గొంతులో ఉన్న బంగారు పుస్తెలతాడు, కాళ్ల వెండి పట్టీలు, వెండి కడియాలు తీసుకొని పారిపోవటం జరిగింది. లక్ష్మి ఆమె భర్త మల్లికార్జున గౌడ్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ కేసును ఛాలెంజ్గా తీసుకొని హత్య చేసిన వ్యక్తిని పట్టుకొని మీడియా ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వ్యక్తిని కోర్టులో హాజరుపరిచి అక్కడి నుంచి రిమాండ్కు పంపడం జరుగుతుందని జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో additional S P Ravi, D S P Mogulaiah, town C I ఎస్ఐతో పాటు మిగతా పోలీసు అధికారులు పాల్గొన్నారు.
ఎవరు మర్డర్ చేశారనేది ఐడియా లేకపోవటం, అసలు ఎలా చనిపోయింది అనేది కూడా అవగాహన లేకపోవటం వల్ల అప్పుడు one ninety four B N S S suspicious death కింద కట్టడం జరిగింది. ఆ తర్వాత పోస్ట్ మార్టంలో తర్వాత డాక్టర్ గారి దగ్గర నుంచి షార్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత దాన్ని మర్డర్ కేసుగా ఆల్టర్ చేయటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అదేవిధంగా గద్వాల టౌన్ సిఐ, మిగతా ఎస్ఐస్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. ఈ స్పెషల్ టీమ్స్ అన్నీ కూడా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ ఈమె దగ్గర ఉన్నటువంటి మెడలో ఉన్నటువంటి బంగారు తాడుని కాజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆమెను మర్డర్ చేసినట్టు జ- తెలిసింది మనకి. వివరాల్లోకి వెళ్తే ఈ రామిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆన్లైన్లో బెట్టింగ్స్కి వీటికి అలవాటు పడి లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా పోగొట్టుకోవటం జరిగింది. ఈ మృతురాలు ఎవరైతే ఉన్నారో లక్ష్మి, ఈమె ఆ, వడ్డీ బిజినెస్ చేస్తూ ఉంటుంది. అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి రోజువారీ వడ్డీ కలెక్ట్ చేయటం ఇట్లా జరుగుతుంది. సో ఈ అక్యూజ్డ్ ఆమెను కూడా ఒక two lakhs to three lakhs వరకు అడగటం జరిగింది. ఆమె దానికి నిరాకరించడంతో ఆ రోజు కూడా రెండో తారీఖు కూడా ఆమెను అడగటానికి వెళ్ళాడు. ఆమె నిరాకరించినప్పుడు ఆమెని తోయటం జరిగింది. తోసిన తర్వాత ఆమె కింద పడినప్పుడు వెంటనే స్ట్రాంగులేషన్ చేసి చంపటం జరిగింది. చంపిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ మెడలో ఉన్నటువంటి పుస్తెల తాడుని తీసుకొని అతను ఫ్యామిలీతో సహా శంషాబాద్ ఏరియాకి వెళ్ళి అక్కడ అతనికి సంబంధించినటువంటి ఫ్రెండ్కి గోల్డ్ షాప్ ఉండటంతో ఆ గోల్డ్ షాప్లో ఇది వాళ్ళ వాళ్ళు కూడా అతని మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు కూడా ఇప్పుడు ట్రయల్లో ఉంది. సో
స్లో స్లో తీసుకో.
ప్రజల సమస్యలు వేగంగా పరిష్కరించడంలో అధికారులు మరింత శ్రద్ధ చూపాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి సూచించారు. సోమవారం రంగారెడ్డి జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో మొత్తం ఇరవై తొమ్మిది ఫిర్యాదులు అందాయి. వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యను కలెక్టర్ సి నారాయణరెడ్డికి విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజావాణి వేదిక ఎంతో ప్రభావవంతమైందని పేర్కొన్నారు. అధికారులు ప్రజల ఫిర్యాదులను తక్షణమే పరిశీలించి పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని ఆదేశించారు. రెవెన్యూ శాఖకు పదమూడు ఫిర్యాదులు, ఇతర శాఖలకు పదహారు ఫిర్యాదులు, మొత్తం ఇరవై తొమ్మిది వినతులు అందాయి. సంక్షేమ హాస్టల్స్, గురుకులాల్లో నాణ్యమైన ఆహారం అందించాలి. ప్రజావాణి అనంతరం జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన కలెక్టర్ సి నారాయణరెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని సంక్షేమ హాస్టల్స్, గురుకులాలలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని, ఆహార నాణ్యతపై ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడరాదని స్పష్టం చేశారు. బాల్య వివాహాలను అరికట్టేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రజల్లో బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని ఈ సందర్భంగా కలెక్టర్ బాల్య వివాహాలను ఆపండి అనే పోస్టర్ను విడుదల చేశారు. పత్తి, వరి కొనుగోలు కేంద్రాలను వెంటనే ప్రారంభించాలి. రైతుల సౌకర్యార్థం పత్తి, వరి కొనుగోలు కేంద్రాలను ఎక్కడా ఆలస్యం చేయకుండా వెంటనే ప్రారంభించాలని కలెక్టర్ సూచించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రారెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి సంగీత, వివిధ శాఖల అధికారులు, మున్సిపల్ అధికారులు, మండల తహసీల్దార్లు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఉన్న ఆకు రౌడీలు అందరినీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి పిలిపించారు. నా భర్త గోపీనాథ్ ఎన్నో ఎన్నికల్లో పోటీ చేశాడు, కానీ ఇంత దౌర్జన్యం ఎన్నడూ చూడలేదు. పదమూడవ తేదీ వరకు ఎన్ని కుట్రలు చేస్తారో చేయండి, పద్నాలుగో తేదీ తర్వాత నేను గెలిచాక అందరి సంగతి చెప్తాను అన్నారు జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
అప్పు తీర్చటం కోసం హత్య చేసిన బెట్టింగ్ బానిస. సంగారెడ్డి జిల్లా సదాశివపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. వెలుగులోకి మరో వీడియో. ఢిల్లీ పేలుడు ఘటనలో కీలక సూత్రధారి ఈమె. శ్రీ జగదాంబామాత సద్గుర్ సంత్ సేవాలాల్ మహారాజ్ల విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో ప్రముఖులతో కలిసి పాల్గొన్న మాజీ కార్పొరేటర్ భూక్యా సుమన్. ప్రజావాణిలో ఇరవై తొమ్మిది ఫిర్యాదుల స్వీకరణ.